మందకృష్ణ మాదిగను, మాదిగ కులస్తులను బెదిరింపులకు గురి చేస్తున్న మాల మహానాడు అధ్యక్షులు పసుల రామ్మూర్తి, జూపాక ప్రసాద్లపై గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మాజీ శాసనసభ్యులు కాసిపేట లింగయ్య ఆధ్వర్యంలో రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన వివిధ దళిత కుల సంఘాల నాయకులు శనివారం కాసిపేట లింగయ్య క్యాంప్ ఆఫీసులో సమావేశమయ్యారు. మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా చెప్పుకుంటున్న పసుల రామ్మూర్తి, నాయకుడు జూపాక ప్రసాదులు, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగను, మాదిగ కులస్తులను అవమానపరిచేలా మాట్లాడడమే కాకుండా మందకృష్ణను చంపుతామంటూ బెదిరింపులకు గురిచేసిన పసుల రామ్మూర్తి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. మందకృష్ణ మాదిగను, మాదిగ కులస్తులను అవమానపరిచిన పసుల రామ్మూర్తి, జూపాక ప్రసాద్లపై చట్టపరంగా కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని గోదావరిఖని వన్ టౌన్ సిఐకి ఇచ్చినటువంటి ఫిర్యాదులో పేర్కొన్నారు. సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కాసిపేట లింగయ్య మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఏబీసీడీ వర్గీకరణ జరగాల్సిందేనని అన్నారు. మాల సోదరులకు వ్యతిరేకం కాదని, హక్కులకు భంగం కలిగిస్తే సహించేది లేదన్నారు. న్యాయంగా అందరికీ సమాన వాటా కోసం ఏబీసీడీ వర్గీకరణ కోసం మాల సోదరులు సహకరించాలని కోరారు.
పెద్దలు మాల సోదరుడు రామ్మూర్తి గారు, మన ఆయన ఎంబడి జూపాక ప్రసాద్ గారు ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి గోదావరిఖనిలో మందకృష్ణ మాదిగను చంపుతామని బెదిరించడం జరిగింది. ఇప్పుడు మందకృష్ణ మాదిగను చంపితే మిగతా వాళ్ళు ఇంకా ఇంకో ఉద్యోగం చేస్తారు. విషయాన్ని మీరు దాటవేయకుండా మీరు చేసిన నిన్న ఏదైతే మాటలు ఉన్నాయో అవి దాన్ని బేషరతుగా మీరు పత్రికాముఖంగా వాపస్ తీసుకోవాలి. అదర్వైజ్ పోలీస్ అధికారులకు మేము పిటిషన్ ఇచ్చినాము. ఆయన వాళ్ళిద్దరి మీద క్రిమినల్ కేసు పెట్టాలని పిటిషన్ ఇచ్చి బయటికి రావడం జరిగింది. మేము మాలలకు వ్యతిరేకం కాదు, మా రిజర్వేషన్లు మాకు రావాలని అడుగుతున్నాం. మాకు మాల సోదరులు మిత్రులే, మేము ఎవరికి వ్యతిరేకం కాదు.
కించపరిచే విధంగా ఈరోజు మాల మహానాడు పసుల రామ్మూర్తి గారు చేసిన ఆరోపణ కానీ, ఆ ప్రెస్ మీట్లో జరిగిన సంఘటనలు కానీ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. 1,00,000 తప్పులు 1000 గొంతుకల యొక్క మాట వినగానే ఉత్సపడే విధంగా మరి వ్యవహారం చేస్తూ ఉన్నారు. మందకృష్ణ అనే వ్యక్తి ఒక ఉద్యమ నేత. ఈ దేశంలో ఒక విభాగానికి, దళితుల యొక్క ఆత్మగౌరవానికి నడి ఒడ్డున ఢిల్లీలో 30 రోజులు సుదీర్ఘమైన ఉద్యమాన్ని నడిపిన వ్యక్తి, 3 దశాబ్దాల ఆ యొక్క ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న వ్యక్తి. వారికి ఖచ్చితంగా ఈ యొక్క మద్దతు వారు విజయం సాధించే వరకు కొనసాగుతామని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మందకృష్ణనికి ఇట్లా అనవసరంగా కించపరిచే విధంగా ఎవరైనా మాట్లాడితే కేవలం మాటలతోనే ఉరికిస్తామని సందర్భంగా మనం చేస్తూ, నిన్న జరిగిన ప్రెస్ మీట్లో జరిగిన మాలమానవ నాయకులకు చెప్తా ఉన్నాం, ఇన్ని రోజులు జరిగిన సంఘటనలో ఇలా రాజ్యాంగ లెక్కలు చెప్తా ఉన్నాయి, మీరు అనుభవించిన విధానం చెప్తా ఉన్నాయి. దానికి ఖచ్చితంగా కట్టుదిట్టం రాజ్యాంగబద్ధంగా జరిగింది కాబట్టి దాన్ని ఇలా ప్రభుత్వాలు పర్యవేక్షిస్తూ ఉన్నాయి. దానికి అనుగుణంగానే ఇలా వ్యవహారం నడుస్తున్నారు కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ.
ఇంకా ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పాముకుంట్ల భాస్కర్, కలవల శిరీష సంజీవ్, వివిధ దళిత కుల సంఘాల నాయకులు మైస రాజేష్, కంపెల్లి సతీష్, కోటగిరి పాపయ్య, ఇరుగురాల కిష్టయ్య, ఉప్పులేటి పర్వతాలు, కనుకుంట్ల రమేష్, ఇరుకుల్ల కనకయ్య, మంతెన లింగయ్య, రాసపల్లి రవికుమార్, పెరుక రవి, శనగరం చంద్రశేఖర్, కన్నూరి ధర్మేందర్, పల్లె బాపు, కాసిపేట రాజయ్య, కొట్టపల్లి దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.